రాష్ట్ర నెట్ కాప్ డైరెక్టర్ సానికొమ్ము తిరుపతి రెడ్డి ఓ మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు వివరిస్తూ దర్శిలో బూచేపల్లి శివప్రసాద్ కి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఓటు వేయాలని దర్శి నియోజకవర్గ ప్రజలను విజ్ఞప్తి చేశారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చాలా అద్భుతంగా ఉంది. ఈ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి మేము సిద్ధం అనే ప్రజల ద్వారా వచ్చేసి బస్సు యాత్ర ద్వారా చేసి డెబ్బై ఐదు లక్షల మంది ప్రజల్ని సిద్ధం మేము సిద్ధం అనే మీటింగ్ ద్వారా జనాలను రీచ్ అయ్యి ప్రతి ఒక్క కార్యకర్తను కూడా నేను ఏం చేశాను, ఏం చేయబోతున్నాను అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క కార్యకర్తను కూడా సిద్ధం చేసి డెబ్బై ఐదు లక్షల మంది దాదాపు ఒక్కొక్క కార్యకర్త నలుగురిని సిద్ధం చేసేసినా కానీ దాదాపుగా మూడు కోట్ల మంది జనాభాతో ఈక్వల్ గా సమానం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. సో మేమంతా సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కూడా సీఎం చేసుకోవడానికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన యొక్క పరిపాలన చాలా అద్భుతంగా ఉంది. బీసీ, ఎస్టీ, మైనార్టీ, ముస్లిం సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ వివిధ వర్గాల వెనకబడిన ప్రతి ఒక్కడి కూడా పేరు పేరున జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇంటికి వాళ్ళ గడప దగ్గరికి పోయినవి. చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు ఎక్కువగా ఉన్నాయి. అదందరూ కూడా ప్రజలకు చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మన దర్శి లోకల్ పాలిటిక్స్కి వస్తే, దర్శి నియోజకవర్గానికి వస్తే, దర్శి నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బూచేపల్లి శివప్రసాద్ గారు టికెట్ ఇచ్చినారు టికెట్ ఇచ్చారు. ఈ టికెట్ ఇచ్చినందుకు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా దాదాపుగా ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే సీఎం తర్వాత వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఈ యొక్క ఎంపీ కాన్స్టిట్యూషన్ కి నేను ఏమి చేయగలుగుతాను కూడా చెప్పిన వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. మన శివప్రసాద్ గారి విషయానికి వస్తే వాళ్ళ కుటుంబము పెద్ద అయినటువంటి బూచేపల్లి సుబ్బారెడ్డి గారు, వాళ్ళ యొక్క తండ్రి గారు, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క తల్లి గారు జెడ్పీ చైర్మన్, జిల్లా పరిషత్ చైర్మన్ వెంకాయమ్మ గారు, మరియు వాళ్ళ ఇండిపెండెంట్ గా బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఇండిపెండెంట్ గా పోటీ చేసి దర్శి నియోజకవర్గంలో గెలిచిన వ్యక్తి బూచేపల్లి సుబ్బారెడ్డి గారు. ఆ రోజుల్లో ఇండిపెండెంట్ గెలిచిన చరిత్ర కూడా దాదాపుగా ఈ రాష్ట్రంలో ఎవరు, కేవలం ఒక బూచేపల్లి కుటుంబానికి మాత్రమే అది సాధ్యమైంది. ఏ విధంగా అంటే బూచేపల్లి కుటుంబం మంచికి మారు పేరు పేరుకి మారు మంచి వ్యక్తి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, వెంకాయమ్మ గారు. సో వారి యొక్క విద్యాపరంగా కానీ, అన్నదానంలో కానీ, సేవా కార్యక్రమం, వారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వివిధ అనేక రకమైన సంక్షేమ పథకాలు చేసిన వ్యక్తి బూచేపల్లి కుటుంబం. ఈరోజు రెండు వేల రేపు రాబోయే ఇరవై రోజులు రాబోయే ఎలక్షన్లో శివప్రసాద్ రెడ్డి ఎన్నికల సమరంలో పోటీ పడుతున్నారు. ఈ ఎన్నికల సమరంలో పోటీ పోటీలో గెలవడానికి దాదాపుగా మా ఎక్స్పెక్టేషన్ నలభై వేల పై సినుకులతో గెలుస్తారని ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నాము. ఏ విధంగా అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా అభివృద్ధి సంక్షేమ ఫలాలు చేశాడు. ఆ యొక్క అభివృద్ధి సంక్షేమ ఫలాలే ఈరోజు మన శివప్రసాద్ రెడ్డికి విజయానికి నలభై మెజార్టీ రావడానికి కారణమని నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్క ఓటర్ మహాశీలు కూడా ఆలోచించి తమ అమూల్యమైన ఓటుని ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండమైన మెజార్టీ తోటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని మరియు ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయడం వల్ల చేసే మంచి కార్యక్రమాలు కూడా ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసి చూపించాడు. రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా అభివృద్ధి అంటే ఏ విధంగా ఉంటుంది, సంక్షేమం అంటే ఏ విధంగా ఉంటుంది మరోమారు చేసి చూపిస్తారు చేపిస్తారు చేసి చూపిస్తారు. సో దయచేసి ప్లీజ్ ఓట్ ఫర్ పదమూడో తారీఖు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి రెండు ఓట్లు అఖండ మెజార్టీతో గెలిపించవలసింది మనస్ఫూర్తిగా.